ఓం నమ శివ శ్రీమాత్రే నమః. గణపతిది ఒక రెమెడీ చెప్తానండి. రోజు ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళేటప్పుడు గణపతి దగ్గర, ఇంట్లో ఉన్న గణపతి ఫోటో దగ్గర ఒక కొద్దిగా గరిక, అదేవిధంగా 2 బెల్లం ముక్కలు చిన్న చిన్నవి నివేదన చేసి, తర్వాత మొగలి కుంకుమ తీసుకొని హారతి ఇచ్చే స్టాండ్ మీద మొగలి కుంకుమ వేసి కర్పూరం బిళ్ళ పెట్టి హారతి ఇచ్చి, హారతి అయిపోయిన మసి అవుతుంది కుంకుమ, అది పెట్టుకోండి. అది పెట్టుకొని ఒక 2 బెల్లం ముక్కలు ఒక బెల్లం ముక్క అలా ఉంచేసి ఇంకో బెల్లం ముక్కని మీరు నోట్లో కలగదు నోట్లో వేసుకోండి. ఆ బెల్లం ముక్క పెట్టిన నివేదన చేసిన వెంటనే ఓం గం గణపతి నమః అని 21 సార్లు చదువుకోండి. ఈ విధంగా ప్రతిరోజు చేస్తే గనక తప్పనిసరిగా ప్రతి కార్యసిద్ధి కూడా ఫలిస్తుంది. అదేవిధంగా వెళ్ళిన పని సక్రమంగా విఘ్నాలు లేకుండా జరుగుతాయి. ఈ విధంగా చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివ శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.